హలో అండి, శనివారం వచ్చేసి పూజా కార్యక్రమాలు అయితే చేసుకుంటున్నానండి. మీకు మీ కుటుంబ సభ్యులకి ఆ వెంకటేశ్వర స్వామి దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే శనివారం రోజైతే నేను ఆ వెంకటేశ్వర స్వామి వారికి అయితే తులసిమాలతో పూజ చేసుకుంటున్నానండి. ఇక్కడైతే దీపారాధన చేయడం అయితే అయిపోయింది. దేవుణ్ణి ఎలా అలంకరించుకున్నాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇక్కడ మీకు నేను పూజ ఎడమ చేయితో చేసినట్టు కనిపిస్తుంది కదండి. ఫ్రంట్ కెమెరా పెట్టినప్పుడు అలాగే అనిపిస్తుందండి. అందువల్ల మీరైతే తప్పుగా అర్థమైతే చేసుకోవద్దు. ఇలా స్వామివారిని అయితే అలంకరించుకున్నానండి, వెంకటేశ్వర స్వామివారిని. ఎప్పటి నుంచో నేను తులసి మాలతో పూజ చేసుకోవాలి అనుకుంటున్నాను, ఇప్పటికైతే నెరవేరిందండి. ఆ రోజు ఏ స్వామికి అయితే పూజ చేయాలి అనుకుంటానో ఆ స్వామిని మాత్రం నిండుగా అలంకరించి పెట్టుకుంటానండి. ఇలా పూజా కార్యక్రమాలు అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత మార్కెట్కి అయితే వచ్చానండి. ఈరోజు శనివారం అండి, సంతకైతే వచ్చాను. మామిడికాయలు అయితే తీసుకెళ్ళడానికి వచ్చానండి, మామిడికాయ పచ్చడి పెట్టడానికి. మీరు పెట్టారా? పెట్టకపోతే పెట్టండి. ఇంకొక వారం అయితే కాయలైతే మొత్తం పుచ్చులు వస్తాయండి. అందులో నుంచి పురుగులు కూడా బయటకు వస్తాయి. కాయ మొత్తం ఖరాబ్ అయిపోయి పచ్చడి కూడా ఎక్కువ కాలం నిలవైతే ఉండదండి. నేనైతే ముందే మా అమ్మకైతే ఫోన్ చేసి చెప్పానండి, అమ్మ ఇలా పచ్చడి పెట్టాలి రావా మార్కెట్కి అని చెప్పానండి. నేను అక్కడి నుంచి బయలుదేరి వచ్చే లోపల మా అమ్మ అయితే మార్కెట్కి వచ్చేసింది. వచ్చి కూరగాయలు తీసుకొని అయితే రెడీగా ఉందండి. నేను మామిడికాయలు తీసుకెళ్దామని అయితే వచ్చానండి. ఇక్కడ మామిడికాయలు అయితే నేను మా అమ్మ కలిసి అయితే బేరం చేస్తున్నామండి. ఒక్కచోట ఆగి మాత్రం మామిడికాయలు చూడొద్దండి, ఒక నాలుగైదు చోట్ల ఉండి మామిడికాయలు చూసారంటే మీకు తక్కువ రేట్లో వస్తుంది. స్టార్టింగ్లో చూసామంటే ఎక్కువ రేట్లు చెప్తారండి. మామిడికాయలు వచ్చేసి ఒకటి నలభై యాభై రూపాయలు చెప్తారండి. మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళి చూసామంటే పది రూపాయలు ఇరవై రూపాయలకి మామిడికాయలు అయితే వస్తాయండి. ఇక్కడైతే చూడండి మామిడికాయలు అయితే ఎలా అమ్ముతారో ఎలా మొత్తుకుంటారో చూడండి ఒకసారి. మామిడికాయలు తీసుకోవడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు పచ్చడి పెట్టడానికి అయితే సామాన్ల కోసం అయితే వచ్చామండి. ఎల్లిపాయలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, అలాగే పోపు దినుసులు, కారము, నూనె ఇవి తీసుకోవడానికైతే ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ ఎల్లిపాయలు అయితే చాలా బాగున్నాయి చూడ్డానికి, కానీ లోపలైతే అక్కడక్కడ చచ్చిపోయిన ఎల్లిపాయలు ఉన్నాయండి. అవి తీసేసి మనం తీసుకున్నామంటే మనకు ఇంటికి పోయిన తర్వాత ఒలిచినా కానీ అంత ఇబ్బంది అనిపించదండి. చచ్చిపోయిన ఎల్లిపాయలు తీసుకెళ్ళామంటే చాలా తరుగు అనేది పోతుంది కదా. ముందే మనం చూసి పెట్టుకున్నామంటే నీట్గా ఉంటాయి ఎల్లిపాయలు. కారం అయితే ప్యాకెట్ తీసుకోవట్లేదండి. నేనైతే మిరపకాయలు తీసుకొని అక్కడే మిరపకాయలు అయితే పట్టించి తీసుకెళ్తానండి. పట్టించిన కారం అయితే పోస్తాను. కావాలంటే కొంతమంది ప్యాకెట్ కారం అయినా పోసుకోవచ్చండి. ఇక్కడ పచ్చడి కారం కూడా అమ్ముతున్నారు, పచ్చడి నూనె కూడా అమ్ముతున్నారండి. నేనైతే పల్లీ నూనె తీసుకున్నాను ఈసారి అయితే. ఎప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ అయితే పోస్తానండి, ఈసారి అయితే పల్లీ నూనె తీసుకెళ్తున్నాను. అలాగే ఇక్కడ మసాలా దినుసులు అయితే ఉన్నాయండి, చిన్న చిన్న ప్యాకెట్లు. ఇక్కడ మసాలా దినుసుల ప్యాకెట్లు వచ్చేసి ఒకటి ట్వంటీ రూపీస్ పడిందండి. మనకు నచ్చినవి మనకు కావాల్సినవి అయితే ఇక్కడ తీసుకోవచ్చండి. చాలా తక్కువ రేట్లో వస్తాయి, చాలా ఎక్కువ కూడా వస్తాయండి అందులో మసాలా దినుసులు. తర్వాత మిరపకాయలు అయితే తీసుకొని వచ్చామండి. మిరపకాయల దగ్గర అయితే వీడియో షూట్ అయితే చేయలేదండి, మర్చిపోయాను. ఇక్కడ కారం పట్టేయడానికి వస్తే చూ చాలామంది జనాలు అయితే ఎగబడుతున్నారండి. అసలు ఎక్కడా అయితే కాలేదు. ఇక్కడ చూసారా అల్లం ఎల్లిపాయలు అయితే ఎలా దంచుతున్నారో చూడండి. ఎల్లిపాయనైతే ఇలాగే దంచి వాటినంతా శుభ్రం చేసి పై పొట్టు తీయకుండా మిషన్లో పోసి మెత్తగా రుబ్బుతారండి. ఇక అల్లం విషయానికి వచ్చేస్తే ఒకటి రెండు సార్లు మాత్రమే శుభ్రం చేస్తున్నారండి. మనకు అందులో శుభ్రం చేయకుండా అల్లం వెల్లిపాయ రుబ్బిస్తే ఎంత చూడండి ఎంత దుమ్ము వచ్చిందో అక్కడ. మీరు కూడా ఒకసారి ఆలోచించి ఇంటి దగ్గరనే కొంచెం ఓపిక చేసుకొని అల్లం వెల్లిపాయ అనేది శుభ్రం చేసి అప్పుడు మిల్లు దగ్గరికి వెళ్ళి పట్టించుకోండి. శుభ్రం చేయకుండా మాత్రం పట్టియద్దు. ఇక్కడ మీకు చూపించానండి, ఇలా పట్టియకూడదని చూపించానండి. ఇక అక్కడి నుంచి అయితే కారం పట్టించుకొని అయితే బయటికి వచ్చానండి. బయటికి వచ్చిన తర్వాత ఇక్కడైతే ముంజలు అమ్ముతున్నారు. డజన్ వచ్చేసి యాభై రూపాయలు చెప్తున్నారండి. మా దగ్గర అయితే యాభై రూపాయలు ఉంది. మీ దగ్గర ఎంత రేటు ఉందో చెప్పండి. ఇక్కడ మా ఫ్రెండ్ అయితే జిలేబీ తీసుకుంటుందండి పిల్లల కోసం అయితే. మీకు జిలేబీ ఇష్టమా లేదా ముంజలు ఇష్టమో రెండు కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. ఇక్కడైతే జిలేబీ తీసుకున్నానండి. పావు కేజీ వచ్చేసి యాభై రూపాయలు చెప్తున్నారు. అన్నీ తీసుకొని ఇంటికి వచ్చి అన్నం తినేసరికి చాలా లేట్ అయిపోయిందండి. ఇక ఈవినింగ్ టైంలో అయితే మల్లెపూలు అయితే కోస్తున్నానండి. అప్పటికే వాన మబ్బు అయితే పట్టేసింది. కొంచెం పచ్చడి సామాన్లు తెచ్చి అవి పచ్చడికి సంబంధించినవి ఏర్పాట్లు చేసుకునేసరికి కొంచెం చీకటి అయితే పడ్డదండి. ఇక పూలైతే అప్పుడు తెంపలేదు, ఇప్పుడైతే తెంపుతున్నానండి. లావటి మొగ్గలు మాత్రమే తెంపుతున్నాను. విరజాజి పూలైతే తెంపట్లేదండి. విరజాజి పూలైతే అలాగే వదిలేస్తున్నాను చెట్టు మీద అయితే.
ఇంట్లో మిద్దె ఉన్న వాళ్ళైతే ఇలాంటి ఒక తీగ మల్లె చెట్టు వేసుకున్నారంటే పైదాకా అల్లుకొని పోయి పూలైతే చాలా చక్కగా పూస్తుందండి. మల్లెపూలు పూసే సీజన్ వచ్చినప్పుడైతే చాలా ఎక్కువగా వెళ్తాయి కదండి మల్లెపూలు అయితే. నేను పెట్టుకోవడానికి వెళ్తాయండి, అలాగే నేను పూజ చేసుకోవడానికి కూడా వెళ్తాయండి పూలు. ఇక నేను పూజ చేసేటప్పుడైతే బయట నుంచి ఏం కొనుక్కొని రానండి, ఈ పూలే నాకు సరిపోతాయండి. అవి కూడా పెద్ద మల్లెపూలే తెంపుతాను, విరజాజి పూలైతే అలాగే చెట్టు మీద వదిలేస్తానండి. అవి తెంపడానికి చాలా టైం పడుతుంది, అలాగే మాల కట్టడానికి కూడా చాలా టైం పడుతుంది కదా. నేనైతే అవి ఏం తెంపనండి, చెట్టు మీద అలాగే వదిలేస్తాను. తెంపనప్పుడు చెట్టు ఎందుకు వేశారు అని అంటారా? అప్పుడు ఎందుకో వేయాలనిపించింది, వేశానండి. అలా అందంగా అయితే కనిపిస్తూ ఉంది. మల్లెపూలు అయితే ఇన్ని వెళ్ళాయండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.